మేడారం టీవీ పరకాల సమ్మయ్య గౌడ్, ఆ సీనియర్ జర్నలిస్ట్ రిపోర్టర్, మంత్రి శ్రీధర్ బాబు గారికి సంబంధించిన ఇష్యూస్ సంబంధించి నిన్న ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు గారి సేవలు చూడండి, చాలా పెద్దగా ఫస్ట్ పేజీలో పైన 2-3. ఓకే, కళ్ళుండి చూడలేని కబోదుల్లారా, మీ హయాంలో ఇలా ఇంటి వద్దకే సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ జరిగింది. ఆ స్థాయి పడిపోతుంటే మెదడు మోకాల్లోకి వచ్చింది. ఒకసారి డాక్టర్లకు చూపించుకో మిత్రమా. సీఎంఆర్ఎఫ్ చెక్కుల లబ్ధిదారుల సూచన. శ్రీధర్ బాబు లాంటి నాయకులు చరిత్రలో ఇక రారు, మీరు కూడా అధికారంలోకి రారు. ఆయనే మా శాశ్వత నేత. సీఎంఆర్ఎఫ్ చెక్కుల లబ్ధిదారులు మంతినిలో కంటికి రెప్పలా కాపాడుకున్న మా నేత శ్రీధర్ బాబు గారు శాంతియుతంగా ఉన్న మంతిని నియోజకవర్గాన్ని అశాంతిలోకి నెట్టకండి ఓ మూర్ఖుల్లారా. మంత్రి శ్రీధర్ బాబు నాన్న మాకు దేవుడు, ఈయన కూడా అంతే. ఆ మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు ఇంటి వద్దకే సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణ లక్ష్మి చెక్కులు నేరుగా లబ్ధిదారులకు ఆ సహాయం. ఏదైతే ఆ మేడారం టీవీ పరకాల సమయంలో వీటికి సంబంధించిన ఫొటోస్ ఇష్యూస్ కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. మంత్రి శ్రీధర్ బాబు గారి సేవలు చూడండి అని వేయడం జరిగింది. సీనియర్ రిపోర్టర్ నేను టీవీ బాగా ఉంది చూస్తాను. దీంతో పాటు ఇంకో ఆర్టికల్ వచ్చింది ఆ సేమ్ మేడారం టీవీలోనే. మంత్రికి ఏం చేయాలో చెప్పనక్కర్లేదు, మా శ్రీధర్ బాబు గారికి తెలుసు. మంత్రి నియోజకవర్గ ప్రజలు కళ్ళుండి చూడలేని కబోదులు, కళ్ళు తెరిచి మంత్రిని చూడండి అని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి న్యూస్ ఇది. ఒకప్పుడు అవన్నీ మారుమూల పల్లెలు, ఆ చీకటి పల్లెల్లో వెలుగు నింపడానికి పుట్టిన ఒకే ఒకడు శ్రీపాదరావు. ఆ కుటుంబం ఈ ప్రాంతానికి సంబంధించి మేలు చేస్తా ఉంది. ఈ ప్రాంత ప్రజానికం శ్రీపాదరావు కుటుంబంతో మమేకమయ్యిందని మేడారం టీవీలో ప్రత్యేక ఆర్టికల్ రావడం జరిగింది. మంచి న్యూస్ వేసిర్రు సమ్మన్న గారు.